క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరణాత మత్తయి పదమూడు నలభై ఏడు. ఇందులో యేసు ప్రభువు చెప్పిన వల ఉపమానం కలదు. ఇందులో నానా విధములైన చేపలను పట్టిన వల ఉన్నది. అది నిండినప్పుడు వలను దరికి లాగి కూర్చుండి మంచి వాటిని గంపలో చేర్చి చెడ్డ వాటిని బయట పారవేయును. అలాగే ప్రభువు కొందరిని పరలోకమునకు తీసుకుని వెళ్ళును. మత్తయి ఇరవై నాలుగు ముప్పై ఒకటి. తన మహిమతో మనుష్య కుమారుడు సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన సింహాసనం మీద ఆసీనుడై ఉండును. అప్పుడు జనములు ఆయన ఎదుట ప్రోగు చేయబడుదురు. వారిలో నీతి వస్త్రం ధరించుకున్న వారిని ప్రభువు పరలోకమునకు తీసుకుని వెళ్ళును. నా ప్రజలారా అను స్వరము ఎవరైతే విందురో, అనగా ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి గురించి, ఆయన శిలువ మరణము గురించి, ఆయన శిలువ మరణము ద్వారా మనకు కలుగజేసిన రక్షణ స్వరము గురించి ఎంతమంది బోధకులు బోధిస్తున్నారో, అట్టి బోధను ఎంతమంది అయితే విని విశ్వసించి మారు మనసు పొందుతారో, అట్టి మారు మనసు ద్వారా అట్టి ప్రజలను నా ప్రజలారా అనుకుని యేసుక్రీస్తు ప్రభువారు తన హక్కున చేర్చుకుని అట్టి వారిని కూడా పరమునకు తీసుకుని వెళ్ళిపోతారు. మరి మీరు సిద్ధమా?